ఆ రాస కత్తిరి కాడికత్తి కళ్ళ తండ్రి ఏళ్ళ రాస కత్తిరి మీద కొలువీరు రాజ్యం ఏలుతున్నాడట.
ఆనాడు చూడు అరే ఇద్దరు పిల్లల చూడు కానాడు అడ్డబాబ కట్టుకోరు.
ఉండు, బోనం వచ్చి దాకా బోనం వచ్చి దాకా ఉండు,
మరి ఆట పెంచే పిల్లారా రామ రామ, నోట పెంచుతున్నారే రామ రామ,
బోనం వచ్చి దాకా ఉండు,
నోట పెంచుతున్నారే
బోనం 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 వచ్చి దాకా ఉండు, బోనం బొర్రు పెడతాం రాని, మీకే వెళ్ళిపోతారు.
రామ ఓ రామ ఓ రామ.
ఇటు రారి రారి రారి, బోనం బోనం వచ్చి దాకా ఉండు.
అట్ల కొన్ని రోజులు రామ రామ. అమ్మమ్మ
ఈ కొత్త పిల్లలు ఆగమంది అన్నా బోనం వచ్చేదాకా ఉండు రారి. ఇగో వీళ్ళు ఇచ్చిన పైసలు పావులు వచ్చిన పరకొచ్చిన పంచుకుందాం రాని. పొద్దాక నారి ఏమోడెందుకు బురదల ఇటు రాని.
వీళ్ళు కొత్త పెళ్ళోళ్ళు మునుపటి మంది కాదు, ఆగమంది అవుతాండ్రు. అట్ట కొన్ని రోజులు రామ రామ ఓదన కడతా ఉన్నాయి ఓదేవా
తోల్ తోల్
ఉదమతోటి మూడు నెలల పిల్లలు,
అనుమాన పడకూరి అవా, అనుమాన పడితే నామం తిట్టారు
మూడు మూడు ఆరు నెలల పిల్లలు, ఆరు నెలల పిల్లలు చూడు.
రారి. ఈ బోన బోనాల పడి నాకు పోదు రారి.
ఓ బోనం వచ్చేదాకా పోవద్దు, బోనం వచ్చినాక పోరు.
ఈ బోనంలో పడి మనిషి ఒక్క బుక్ నాకు పోదు రారి రారి.
అమ్మమ్మ అరే రే బోనం రాక ముందుకు పోవద్దు, బోనం వచ్చినాకనే పోర్రి, మీ ఇష్టం చెప్పే తీరుగా చెప్పుతాను. ఆరు నెలల పిల్లలు అమ్మాడుతాను, ఆరు ఆరు పన్నెండు నెలలు ఈ ఏడాది పిల్లలు పెరుగుతాండ్రు. ఒక ఏడు రెండేళ్ళ ముదము తోటి మూడేళ్ల పిల్లలు నడవంగా, నాలుగేళ్ల పిల్లలు ఆడంగా పాడంగా ఐదేళ్ల పిల్లలు పెరిగే రా, ఐదేళ్ల పిల్లలు పెరిగే రారవో. ఐదేళ్ల పిల్లలు పెరిగినాడు ఆనాడు సుగుణవతి. ఆనాడు చూడు అనపాల ధనపాల. అరే రే
ఏందమ్మా కొలు పరుచుకున్నాడు పరుచుకుంటా లాగురి.
మరి అగో ఐదేళ్ల పిల్లలు పెరిగిళ్ళు ఇద్దరు మరుదులు. ఈ సుగుణవతి ఆ మరుదులను పిలుస్తలేదు, కన్న కొడుకుల కన్నా ఎక్కువ చూసుకుంటుంది ఆ బిడ్డ మరి సుగుణవతి. మరి ఆ పిల్లలకు వదిలని తెలియదే, తల్లి అనుకుంటాను, తల్లి కన్నా ఎక్కువ పిల్లలు చూస్తాను. అలలలలలలల.
అలా అలా మమ్మీని చెప్పి మంచిగా పో.
ఆ ఎత్తులు అయితే
కానీ మెడ మీద పెట్టి యాగి గొర్రు కొట్టుకుంటా ఇక బుర్ర పొలాలల్లా.
గట్ల కాదురా అని చెప్తే పెద్ద నాటానా.
నీకేం కావాలి నాన్న?
నాకు ఎలా వంకర పండు కావాలపో.
ఓ పోరగాళ్ళు మీకు చక్కటి చొత్తలేదురా.
మమ్మీని వాడికి ఎట్లా అంటే గదే అట్టి పండు అంటాను.
నువ్వు అన్నది ఏంటిదే? అరటి పండు రేపు పొద్దున మళ్ళీ రేపు ఐలు పోయేటప్పుడు తీసుకుంటా పెద్ద పెండల కాడ.
నాకు ఎలా మింగుడు పండు కావాలపో.
ఆ ఇక్కడ అయ్యా అవ మీటర్ల పంట అంతా.
నేను వత్తు తోసిన అరే మావా.
వాడు పిచ్చేరేసి కొత్త పెళ్ళి ఊరు చుట్టూ తిరుగుతాడు.
అట్లా పొద్దున తీసుకుంటా.
గదే అంగూర పండు అంటాను. ఈ ఊళ్ళో తలకాయలు కావాలపో.
వీళ్ళందరికీ కోసుకొచ్చుకోపో తలకాయలు.
గట్టగా ఎక్కి తర్వాత కాడ కొట్టి నోట్లు వేసుకుంటారు చూడు.
పల్లికాయలా పొద్దున తీసుకుంటా.
ఆ పల్లికాయ
నీకేం కావాలి?
పల్లికాయ ఆ
పల్లికాయ కావాలా? ఇగో ఐలే తాతకాడ మూడిద్దర పల్లికాయ ఉన్నదట, బత్తల మాగి మాగి ఉన్న తీసుకొని తినిపో, నీకు వణుకుడు పోతుంది, ఎంత సెట్ అవుతుంది ఇక.
అద్దు
అది ఇంకేం కావాలి
మమ్మీ
ముడత పడ్డదట, ముడత పడ్డదట.
నా?
నాకు పొరిగాలపో. బా
ఇలా అంతే కొడుకు నువ్వే చిన్న పొర, నాకు ఇప్పుడే నీకు పోరేందుకు ఇప్పుడు నేను కొనుక్కోవాలి.
గతగాదే పుష్పాన్ని పొందుతాయి చూడు.
ఓహో పూరా
ఆ పూరి అది బాధట్టుంది బా చలికి.
పొద్దున తీసుకుంటా.
నాకు ఎలా పెద్ద పండుగ పో.
అరటి పండ, అంగుర పండ
అంతకన్నా పెద్దది, అంతకన్నా పెద్దది.
అయిపోయిందిరా గోపక్క, మేము ముచ్చట అయిపోయింది.
వాళ్ళ అయిపోయిందట మన పెద్దది, అంతకన్నా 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 పెద్దది,
అరటి పండ, అంగుర పండ, బత్తాయ, సేప, కొప్పడి పండ, జామ పండ, సిరిపక్క పండ, అల్లనీరడి పండ, పనస పండ.
అంతకన్నా పెద్దది.
ఏంటిది నాన్న?
కదా పిచ్చ పండు. అబ్బా ఎంత వలిగారా
పనస పండు.
పంచ పండు.
ఏం కావాలి నాన్న?
మమ్మీ నాకు ఇలా వేడి వేడి బయటనే వేసేసుకొని తినిపియాల పో.
ఓ వేడి వేడి వైట్ అన్నం కొడక. వైట్ అన్నం వండాలంటే లేట్ అవుతుంది. మన గొల్లలు ఇంటికాడ గంజల గంజలు ఉన్నది బగారన్నం ఒక బుక్క తినరా.
అబ్బా పగారా తింటే మెడల కిందకి వెళ్ళొస్తుంది బల్పు,
బగారా తింటే
మెడల కిందకి వెళ్ళొస్తుంది బల్పు.
నీ బాచ నీకు బల్బు రావద్దురా, ఇప్పటికే కళ్ళు మూసుకపోతుంది.
అబ్బా
అన్నం మంచిగా ఉన్నదని కూరగడ్డ కట్టింది.
అయితే అది ఓ
కానీ నాన్న సరే పర్వాలేదు నాన్న, నీ కన్నా ఎక్కువ నాకెవరున్నారు, నా కన్నా ఎక్కువ నీకెవరున్నారు కొడకా. నీతోటి తమ్ములు నీకు కొత్త పెళ్లి కడ బలగం తక్కువ లేదురా, అందరికంటే పెద్ద అన్న అత్తండు మీ అన్న. ఆనాడు చూడు రారా కొడకాని గడవంటి గనకనేమి రన్న చిన్ని తనయ ననగన్న తండ్రి నీ కన్నా ఎక్కువ నాకు రాజా.
అయ్యి మీకల్లా ఎక్కువ నా కొడుకు ననగన్నా తండ్రి నాకు ఎవ్వరు ఓనారా కొడుకు. నాకల్లా ఎక్కువ నా కొడుకు నా కొడుకులారా మీకల్లా ఎవ్వరు నా కొడుకులారా. ఓ నా కొడుకు అలలలా నా కొడుక దయగల్లా నా కొడుకు.
నీ కొడుకు అంటే కొడుకు అత్తిరి బిత్తిరి పిడుగు దాని కోసం
ఇక నీకన్నా ఎక్కువరా నాకెవ్వరున్నారా, నాకన్నా ఎక్కువరా ఓ కొడుకు రావురా నా కొడుక తల్లి సంక ఏ రావు.
ఓరారి ఓయ్యా ఏందిరా అమ్మ వాళ్ళు ఎంత
మా అవ్వ ఎత్తుకుంటలేదు పో, ముట్టి పట్టే ఎత్తలేదు పో.
ఓరారి మరి దబ్బర మీ అవ్వ ఎత్తు నువ్వు మెరుగు గింతే ఉంటావు.
ఇంకా నీ పుణ్యం కింద
దావన పెద్ద పిల్లాన్ని తెచ్చి నీకు చెప్తే నిచ్చెనేసుకొని కొడతావు దాన్ని.
ఏం చేయాలి?
ఇక ఉన్నదాన్నే కొడతలేడు, అలా చెప్తే ఏం కొడతాడు కానీ కొడుక
అయ్యో దేవుడా, నా జ్యోతి.
రార కొడుకాని గానాడు చూడవమ్మా. అలలల రామ రామనే రామ రాఘవ రామ ఓ రామ రామ. లంచ కొడుక
ఏందా
లంచ కొడుక తుఫాను పడ్డట్టు మొగరిండ పడతావు సొల్లు
చేనుకు పంపు కొట్టినట్టు కొట్టిన టైం అద్దు, నువ్వు పంపు కొట్టకు ఇయ్యాల.
చెల్లు కాదు ఈగ పురుగు రాలే.
నీ సొల్లు పడవనంత మదం మదం వాసన వస్తుంది లంచ కొడుక.
ఇగలాలే అట్లయితే ఇగలాలే తోలాలే.
మరి
అయ్యో నిన్నేయాలి.
ఏం ఆడుతున్నారు నీకు?
ఇద్దరు కొడుకులా ఎమ్మడి పెట్టుకొని ఆనాడు కన్న తల్లి చూడు. మరి గడవంటి కనుకనేమి ఇద్దరు కొడుకులు తీసుకొని గబల్ల వేడికైన వత్తనమున్నారు. ఇద్దరు కొడుకుల కూడా తల్లి తీసుకొని వాడాలు వెళ్ళినారు మేడలు వెళ్ళింది ఊరికి. వాడాలు వెళ్ళినారు మేడలు దాటిల్లు. గడిగోడలు వెళ్ళినారు కామగుడు దాటి. అట్ల కొంత దూరమైన వాళ్ళు వత్త ఉన్నరు.
ఏందన్నట్టు చాట చాటగారి బండికి సైలెన్సర్లకు వెళ్ళి పోగెళ్ళినట్టు.
అలలలలలలల వాడాలు వెళ్ళినారు మేడలు దాటిల్లు. అట్ల కొంత దూరమైన వాళ్ళు రాని వత్తరు.
అయ్యో అయ్యో అంటావు కంటపడితే మాట.
అట్ల కొంత దూరమైన వాళ్ళు రాని వత్తరు. జనబల్ల వేటుకైన రానే వస్తున్నారు.
లక్ష రూపాయల సొమ్ము నాశనం చేస్తాడు గారా.
లక్ష రూపాయలు లక్ష రూపాయలు అంటే
అదే ఒక కిడ్నీ ఖరాబ్ అయితే ఎంత
ఒక్క కిడ్నీ పోతే లక్ష రూ లక్ష రూపాయలు.
ఎంత అవుతా? లక్ష రూపాయలు.
ఇద్దరు కొడుకులు తీసుకొని ఇద్దరు కొడుకులు తీసుకున్నది. ఇగో నా కొడుకులు చూడు ఆవిడాల పుట్టినోళ్ళు. అందరుగా అంటారు కొత్త పెళ్ళోళ్ళు కొడుకులు నా కొడుకుల లెక్కగానాలే. ఇక బల్ల వేటికైనా పెద్దోడు పిల్లి చిన్నోడు కోతి
అందరు అమ్మాయి కడుపులో పుడితే అందరు రాతులు ఒక్క తిరు
రాతాలరా రాతాలరా.
రాతలు ఇట్లా.
రాజలా అన్నా నేను కదే అన్న.
అరే రే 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 కానాడు చూడు బల్ల వేటికి వాళ్ళు ఏంద్రో కొడుకో నమ్మకంగా చూస్తాను.
కోతిరి చూసి చూస్తాడు.
కొడుకులు తీసుకొని ఇగో వీడు అయ్యా అన్నట్టు ఇట్లా ఆనాడు
సరే ఇంకా ఏందే
ఇగో వీడు అయ్యా నేను అవ్వను, వీళ్ళిద్దరు కొడుకులు.
ఏ అంత కలిసిస్తూనే ఉన్నది కాదా?
మా సంసారం చూడుర్రి, అవ్వ పిచ్చి అయ్య పిచ్చి, మాది ఇల్లంతా పిచ్చే.
ఏమంటావు? మన ఇద్దరం సీడిస్తున్నాం.
ఏ మన పిచ్చి మరి.
మన ఇద్దరం ఏంటిది?
సీడు అవడి ఏంటిదిరా అవడ అవడ ఆనాడు చూడు మళ్ళీ వేడికి వస్తారా.
అయ్యో దండమే దండమే పంతులయ్యో, దండమే దండమే పంతులయ్యో. వాళ్ళు ఏంద్ర కొడుక గుంజుతా నాయర సంచి
ఇరుకొచ్చినాయట మాట్లాడు.
కొడుకు ఇరకబట్టినాడు తను ఉత్తరి కొత్త నాది అటు పోయి రాపో. దండం దండం పంతులయ్యో రామో అని దండం చూడవయ్యో రామో అని.
అమ్మా దండాన్ని మారుదండం. నీ పేరేంది? ఆ పోరని పేరేంది? ఇద్దరు పోరగాళ్ళు.
నా పేరు సుగుణావతి
వాడి పేరేంది?
అనపాల, పెద్దోడు ధనపాల.
ఇంకోడు ధనపాల. మరి ఆ పెద్ద పోడు మంచిగున్నాడు, ఈ చిన్న పోరని కూరలు పడ్డాయా, కాయలు పడ్డాయా, పోరని గుంపుగాయలు పడ్డాయా, గట్ల అయినేంది?
అవు
మరి మమ్మీ చిన్న డౌట్, నేను ఒక మాట అడిగి తప్పర్థం చేసుకుంటావా?
ఓ ఏం డౌట్ నాన్న? ఇప్పుడు తొమ్మిదేళ్ళ బొత్త గొర్రె పిల్ల తిరిగినట్టు తిరుగుతున్నా, ఇప్పుడు నా అపార్థం చేసుకున్నాను.
నేను కడుపులో ఉన్నప్పుడు నెల లేవానా?
చూడు రావు నా పోరగాళ్ళు పిచ్చోళ్ళేమో, వాళ్ళకున్న తెలియ వాళ్ళకైనా ఉన్నాయి కొత్త పెళ్ళిళ్ళే. ఏంది నాన్న
నేను కడుపులో ఉన్నప్పుడు నెల లేవా?
నెల సూదులు ఉన్నాయి కానీ భయపడి వేయించుకోలేదురా.
మరి గోళీలు లేవా?
గోళీలు అరుగుతాయి అరగాని మింగలే,
మరి టానికులు లేవా?
చేదుంటే అని తాగలేదురా.
మరి కొడుకు మంచిగా నీకు మా ముక్కిందో నాకిందే ఇక్కడే
లంజ కొడుకు కొడుకు మంచిగా సారు మెల్ల వీడు తాడు వీడు చదువు చెప్పిగా
ఓ
వీడేమో
అబ్బో లేకపోతే ఉరుకుతాడు.
అద్దు
ఇయ్యో వీడేమో ఇట్లా అంటాడు, వాడేమో
వీడు అవంకు మానం లేదా అంటాడు, వాడు కొడుకు చదువుకునే వాడు అంటాడు. ఇక గిట్టున్నది మాది. సారు కానీ
అయ్యా పిచ్చి అవ్వ పిచ్చి ఇల్లంతా పిచ్చి అవుతాను.
సార్ నమస్కారం సార్.
ఏ పోడా కలసాలు ఇక్కడ పెడతాను బే.
పైన ఆకాశానికి కింద భూదేవికి నడవంతులకి నీకు కారా
ఏందిరా కొడక నీకు బాట దొరుకుతలేదురా బల్లకి?
అబ్బుతాడు సిట్ కూసోమన్నట్టు.
సీట్ అంటే కూర్చుంటే కుడకలేస్తారా? ఏంది కుడకలేస్తారా?
నీ కాదు నీ అవకెత్తారు. ఆ సిట్ స్టాండ్, ఆ సిట్ స్టాండ్.
సార్ చదవచ్చినట్టుగా
ఏ దొరలాకు మసలు బే ఇట్లా బే కూర్చో. పలికేదిరా.
పలక మా మమ్మీ పక్కన పెట్టుకోమనుకున్నా, మా డాడీ పక్కన పెట్టుకోమనుకున్నాడు. అది పిత్తలు పిత్తలు
ఏ లంజ కొడుక పల్లెరకాయలు పోసుకోపోయావు.
ఎండ పోసుకుని వేసుకోవాలి.
ఓరి పోడా గంతులలో పోతావురా ఆడికి
నీ
ఇటు ఓరా చిన్న.
అవుతుంది నీ ఆయుధం అవుతుంది. బల్పం ఏదిరా?
బల్బు తెల్ల రంగు తినుకుంటూ వచ్చింది సార్.
తెల్లగా ఉంటే రాంగా తినుకుంటూ వచ్చినావు, దొడ్డికి ఎట్లా పోయినావు?
ఆడ పోతే ఈ ఊరోళ్ళు తెల్ల ఉన్న సుత్తాన్ని ఎత్తుకొచ్చుకొని ఇంటికాడ ముగ్గేసుకుంటారు.
ఏది నువ్వు దొడ్డికి పోతే వీళ్ళు ఎత్తుకొని ముగ్గేసుకుంటాను అంటే అది పచ్చిగా లేదు, వాసన రాలేదా మరి?
ఆవు ఎండ పెట్టి వేసుకుంటారట, గ్యాండర్లో పట్టి వేసుకుంటారు.
అవ్వా బల్పం ఎరగా కుమర్ల పోరని సతీష్ గారు రారా ఇగో.
సార్ మంచోడు, పలికి మాట పలికిచ్చిండు, బల్బ బల్బ ఇచ్చిండు. ఆ సారు పిల్లని ఇవన్నీ ఇస్తాడు.
ఇత్తది.
అయిపో
ఇగో గట్ల కాదు బిడ్డ,
ఆయుధం మీరు.
ఇట్లా కాదు, అన్నీ సూపర్ కదా.
అదానే ఇలా ట్వంటీ ఫైవ్ చేసినాం మేము కదురా. సరస్వతి సరస్వతి
కరువు వస్తుంది, కరువు వస్తుంది,
కరువు కాదు బే.
కరువు కాదురప్ప సలారా అవులా నీచి కమ్మని కుత్తే.
ఓ సారు, నీదే రాంగు పులకంది రైటు.
ఓ ఎట్లా?
నువ్వు చెడు వదిలిపెట్టి మంచి క్రమశిక్షణ పలుకుంటే నువ్వు పలుకు. ఆ నువ్వు ఎట్లా అంటే గట్టారు అంటే వాడు అవే ఇవి కావచ్చు అని అన్ని అంటాడు. నువ్వు పిచ్చోడు అంటే వాడు గైదోడు. మంచిగా చెప్పు.
అంతేనా? సరస్వతి సరస్వతి కవ్వ ఎక్కము కవ్వ ఎక్కము.
సరస్వతి సరస్వతి ఒళ్ళెక్క పెడితే నీ వెక్కము.
మా అవ్వ లెక్క పెట్టి వచ్చినావు బే. మళ్ళీ అనుకుంటాను కానీ అవ్వాయి వచ్చిన దొండాకు పసరెళ్ళాలి. చదువు మీదని దెబ్బ, సామ మీదని పోటు, బుగ్గలు వనది, బుద్ధి రాదు
సాయి మీద దెబ్బ, సామి పోటు, బుగ్గలు వల్ల మంది నీకా నాకచారు
చదువురాన్లకు, కొట్టు తిట్టు లేక.
అల్లొట్లు మీకు లేక
ఏ కోసుక లోపక తావుడేనా?
ఎప్పుడైనా తాగుతున్నా మొక్క నరకూర
నిన్న ముఖం కనవాళ్ళే ముక్కు బండి కారుతా అంటే ఓ రెండు బీర్లు తాగిందండి పకేరి, రెండు బీర్లు.
కనబడ్డది. కానీ
అదైనా పుణ్యానికి వస్తానే
వాడికి ఇత్తమంకడ తెచ్చినారు, వీడు తెచ్చిన లేకపోతే వీడు కాడ.
చిత్తమంకలు ఎక్కడ
చదువు మీదని దెబ్బ ఇక్కడ సామ మీదని పోటు, బుగ్గలు పడనది, బుద్ధి రాదు.
చదువు మీద దెబ్బ, సామి పోటు, బుగ్గల వల్ల మంది బుద్ధి రాదు.
సుడికిరిని ఈశకేశవా, ఏ
సుల్లి నీచి నీచి
సుడికిరిని ఈశకేశవా,
అది రాదు సారు, అది ఉత్సాహైనా రాదు సార్.
ఎందుకు రాదు? రాముడో రామన్న రామ రామ రఘురా. చదువుకుంటా ఉన్నారేమి రామ రఘురా. అయ్యా అట్ల కొన్ని రోజులమ్మా రామ రఘురా. అయ్యా రోజులల్లా గత్తయమ్మా రామ రఘురా. అనపాల రాజు ధనపాల రాజు అగో కన్న తల్లి తీసుకొచ్చి బల్లలు ఏదినప్పుడు అగో ఒకేడు రెండేళ్ళు, రెండు నోటి మూడు, మూడు నోటి నాలుగు, నాలుగు నోటి ఐదేళ్ళు, ఐదు నోటి ఆరు, ఆరు నోటి ఏడు, ఏడు నోటి ఎనిమిది, ఎనిమిది నోటి తొమ్మిది, పదేళ్ళ పిల్లగాళ్ళు పెరుగుతున్నారయ్యా. అన్నను మాత్రం తండ్రి అనుకుంటాను, వదిన మాత్రం తల్లి అనుకుంటాను. అవ్వయ్యే గుర్తు తెలియదు పిల్లగాళ్ళకు. తోడబుట్టి అన్నను తండ్రి అని పిలుస్తాను, అగో వదిన సుగుణవతి దేవిని అబ్బాని పిలుస్తా ఉన్నారమ్మా.
గట్ల కొన్ని రోజులు గడవంగా ఇద్దరు పిల్లలు చూడు చదువుల తీర్థాలు శాస్త్రాల తీర్థాలు. ఆ పిల్లలు పది నోటి పన్నెండేళ్ల పిల్లగాళ్ళు పెరుగుతున్నారయ్యా. పన్నెండేళ్ల పిల్లగాళ్ళు పెరిగి కానాడు చూడవయ్యా.
అలలా రామ రామ రావల్ల రాఘవో రామ రామ. పదహారేళ్ల పిల్లలు పెరిగినాడు. అప్పటి వరకు తల్లి గుర్తు తండ్రి గుర్తు తెలియదు. అమ్మమ్మ పిల్లలు చూడు, ఒకనాడు పల్లన వాడిని సందరి పుస్తకాలు సంకర పెట్టుకొని తల్లి మాలకు పోయి అన్న భోజనం చేసేస్తామని జోడు పెద్ద పుల్లు ఒదిగే ఇద్దరు అన్నదమ్ములు రావంగా ఊరుకు కొత్త వాళ్ళు ఉంటారు, పాత వాళ్ళు ఉంటారు. కొత్త వాళ్ళంటే కోడళ్ళు, పాత వాళ్ళంటే అత్తలు. ఆ కొత్త కోడలు అత్తని అడిగింది, అత్తమ్మ గట్ల పోయే పిల్లలు ఎవరంటే, అరే రే మనకెందుకు బిడ్డ అన్నదట. ఈ ఊరేలే రాజు సుందర శీల రా ఓ సుందర కాంతరాజు సుశీల రాణి పిల్లల అల్లరాట. అది కాదు బిడ్డ కోడల, ఈ ఊరేలే రాజు హింసగిరి మహారాజు హంసగన్య గన్న పిల్లలు. బిడ్డ వరాని కనిపోతే మళ్ళా కొడుకులు జలం ఎత్తిల్లు. మూడు నెలల నాడు తల్లిదండ్రి రాజుల ప్రాణం పోతే వదినే అన్న సదుగుణ మంతులై సాది పెంచి పెద్ద ఏసిల్లు. తల్లి గుర్తు తండ్రి గుర్తు తెలియదు. ఇప్పటి వరకు వదిననే అమ్మని పిలుస్తాను, తోడబుట్టిన అన్ననే బాపని పిలుస్తాను అన్నారట. వాళ్ళ అన్న మాటలు ఇద్దరు పిల్లలు విన్నారు కాదు రాదా.
అవో ఇద్దరు పిల్లలు గట్ల వస్తా అంటే అన్న మాత్రం రాజ్యం మీద కూతున్నాడు. ఈ అన్న మాట విన్నారు. మన అన్నట మనకు తోడబుట్టిన అన్నట కన్న తండ్రి కాదు. అగో కచ్చేరి కాడ మన అన్న ఉన్నాడు అడుగుదామని ఇద్దరు అనపాల రాజు తన పాల రాజు వస్తా ఉన్నారయ్యా. అయ్యా అన్నదాములు వాళ్ళు వారు వైలు వెళ్ళనా. అయ్యా అన్నదాములు వాళ్ళ వాడవాడాలెల్లినారా వారి మేడాలెల్లరా. అయ్యా అన్నదాములు వాళ్ళ ఇద్దరు అనపాల రాజు ధనపాల రాజు కత్తిరి కాడి కచ్చే వరకు అగో అన్న మాత్రం చూసిన గురి చేసి కూర్చొని రాజ్యం ఏలుతాండు. మరి తండ్రి అవుతాడా మా కన్న అవుతాడా అడుగుదామని ఇద్దరు నమ్ము చూడవమ్మా. వాళ్ళు కచ్చీరు వేడికైనా వాళ్ళు రానే వచ్చరా. అయ్యా కచ్చీరు వేదికైనా
ఆ తమ్ములు వచ్చి రాకడ కళ్ళు చూసి కొడుకా అనపాల రాజా వనపాల రాజా రమ్మని రెండు రెక్కలు చాపి ఇద్దరు పిల్లలను అటువంటి నడగా మేడల్లో పోయి అన్నభోజనం చేసి బడికి పోక నా దగ్గరికి ఎందుకు వచ్చిల్లరా?
ఓహో, రాసుకోని పెన్నులు లేవా, బుక్కులు లేవా, డబ్బులు కావాలనా, సారేదన్న మాట అన్నాడా? ఇంటికి పోయి అన్నం తినే వాళ్ళు కచ్చేరి కాడికి కచ్చేరి ఏం పని కలిగిందో అన్నావు అంతే కదా. మేము నువ్వు అన్న కొడుకులేమే నానే,
అరే ఆనాడు ఇద్దరు తమ్ములు నువ్వు కన్న కొడుకులమేనా అన్నారట. ఎవరు చెప్పిన బుద్ధిరా, ఎవరు చెప్పిన జ్ఞానం, నేను రూపం ఇచ్చిన వాణ్ణి. మరి కలియేడు మేడలో ఉన్న సుకునవతి నవమాసాలు మోసి సారడు రక్తం పురుషుడు పురుషుడు రక్తం పుట్టాడు అట్లా బరువు తీసి పురుడు నొప్పులు తీసి రక్తాన్ని పాలగా మార్చి ఇచ్చి సాదుకున్న తల్లి నాన్న.
నువ్వు అన్న తండ్రివే కదా.
అవును.
ఆ మా అవ్వని పక్కల కొంగు వరిసి కన్నా అదిరా.
ఆ శివ శివాని రెండు చెవులు మూసుకున్నాడు.
ఎందుకు మాట్లాడుతాను ఈ బోగరు మాటలు? నువ్వు మాకు తోడబుట్టి అన్నావు, నువ్వు తండ్రి ఎట్లా అవుతావురా? మా అవ్వని పక్కల కొంగు వరిసి కన్నదా చెప్పు ఇప్పుడు.
అరే నిజమనేది నిప్పు లాంటిది, నిప్పును గుప్పిడబడి తాగేది. నిజమనేది బయట పడక మానది. పంది కొక్కును పాతర పెడితే ఉండది. సూదిని ముల్లె కట్టి నోడు లేడు, నీళ్లను కొలబట్టి నోడు లేడు, తాడి చెట్టు కింద పాలు తాగి తల్లితోడి సరసమాడి నోడు లేడు, చెల్లెతోటి సెరుదు కొలుసుకున్నోడు లేడు. తమ్ములారా, చిన్ననాడు మన కన్న తల్లిదండ్రి ప్రారంభంగా నా చేతుల పెట్టిన కాళ్ళ మీద ఎత్తిన తమ్ముడు బతకాలి, ఓ తమ్ముడు ఎడమ భుజం, ఓ తమ్ముడు కుడి భుజం అని మిమ్మల్ని నేను దాదుకున్నది. పాపకారి నోటకి మాట అనేదందుకు మిమ్మల్ని దాదుకున్నాడారా తమ్ముడా తమ్ముడు. నేను రూపం ఇచ్చిన వాణ్ణి కాదు, మరి నా భార్య సుగుణవతి మిమ్మల్ని నవమాసాలు మోసి కన్నది కాదురా. నిన్ను కన్నది, తమ్ముణ్ణి కన్నది, నన్ను కన్నది మన కన్న తండ్రి హింసగిరి మహారాజు, మన కన్న తల్లి హంసకన్యదేవి. నేను పుట్టి పెరిగి పెద్దవాడిని అయినాక పెళ్లి చేసిన తర్వాత మరి కోటి నిధులు తిరిగి కొల్లారి బండ్లు కట్టంగా ఆడపిల్ల సంతానానికి పోతే ఏ దేవుని కృప వల్లడో మళ్ళా మీరిద్దరు జన్మమెత్తిళ్ళు.
మాది మాకు వచ్చింది.
మూడు నెలల నాడు మన కన్న తల్లి ప్రారంభంగా మన కన్న తండ్రి గుండె దడ వచ్చి తండ్రి ప్రారంభంగా మా చేతులు పెడితే సాదుకున్న వాళ్ళే కానీ నేను రూపం ఇచ్చిన వాడిని కాదు, నా భార్య కన్నది కాదు తమ్ముడా.
ఇవాళ మేము అడుగే చెప్తున్నావు, మా రాజ్యం మా దేశం ఆక్రమించుకుందామని చూసినావు నువ్వు. అయితే నువ్వు మగవానికి నీకు బుద్ధి లేకున్నా దొంగలని చెప్పి సిగ్గు అనిపిస్తలేదా? కన్న కొడుకులు అని పిలుస్తాను మేము మరదలమని దానికి తెలియదా? ఇవాళ పదికి చెయ్యి చాపాలి, ఐదుకు చెయ్యి చాపాలి, ఏవల మీకు మీకు చెయ్యి చాపాలి. ఇవాళ మాత్రం చూసినా మా.